శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ వరుస వరుసగా అన్నీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియోస్. మీరు కూడా చూస్తున్నారు కదా. వచ్చే పర్వదినాలు ప్రతి నెల మనకి దగ్గర దగ్గరలో ఉండే పర్వదినాలన్నీ కూడా అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాను. నాకు దొరికిన సమాచారం మట్టికి కంపల్సరీ చేసుకోవాల్సినవి మాత్రమే చెప్పగలుగుతున్నాను. మంత్లీ మంత్లీ చేసుకునే వాళ్ళకి ఇంకెలాగా మిగిలినవి తెలుస్తుంటాయి. ఈ విషయంలో అయితే స్వయంగా దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునుడికి సహస్రబాహువులు కలగడానికి గాను, అష్టసిద్ధులు కలగటానికి గాను చెప్పిన మహావ్రతరాజం కోసం ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. సో ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పకముందు అందరికీ కూడా చాలామంది గురువుల ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చిన వ్రతమే. తెలిసిన వాళ్ళకి ఎలాగా తెలుస్తూనే ఉంటుంది, చేసుకునే వాళ్ళు ప్రతి నెల చేసుకుంటున్నారు. ఇంకెలాగా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఇదైతే నేను చెప్పేది ఇప్పుడు anaghastami vratham అనమాట. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం బహుళ అష్టమి రోజు వచ్చే శ్రీ అనఘాలక్ష్మి సమేత దత్తాత్రేయ స్వామివారికి చేసుకునే anaghastami vratham అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎక్కడ మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం కంటెంట్ అర్థమవుద్ది, అసలు ఎందుకు చేసుకుంటారు ఏంటి అనేది. సో ఎవరికైనా అవకాశం ఉంటే మట్టుకు కంపల్సరీ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం వచ్చిందనమాట anaghastami వ్రతము. అంటే చాలా మట్టుకి గురువారం రావటం టూ రేయర్ అనమాట. గురువారం అంటే ముందు రోజు 11వ తారీఖు గురువారం మనకి మధ్యాహ్నంతో అయిపోతుంది సప్తమి. సప్తమి అయిపోయి గురువారం మధ్యాహ్నం నుంచే అష్టమి తగులుతుంది మనకి. కానీ ఏంటంటే మనకి సూర్యోదయంతో లెక్క కాబట్టి, అపరాహ్నాలు లెక్క ఉండవు కాబట్టి మనకి 12వ తారీఖు శుక్రవారమే anaghastami పడుతుందన్నమాట. సో ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా anaghastami వ్రతాన్ని శుక్రవారమే స్టార్ట్ చేసుకుంటారు. శుక్రవారమే చేసుకోవాలి కూడా, అదే సంప్రదాయం అనమాట. ఈ సంవత్సరం డిసెంబర్ 12వ తారీఖు 2025 సంవత్సరంలో మధ్యాహ్నం 3:00 పూర్తయిపోవాలి వ్రతం. మ్యాక్సిమం వ్రతం అనేది పొద్దుటిపూట చేసుకునే వ్రతమే ఇది, సాయంత్రం చేసుకునేది కాదు. పొద్దుటిపూట చేసుకోవాలన్నమాట. ఇంకా విషయానికి వస్తే మనకి ఒక అష్టదళ పద్మం కాదు, అష్టకోణం అని వేసుకోవాలన్నమాట. అంటే ఒక చతురస్రాన్ని గీసి దానికి ఆపోజిట్లో ఇంకో చతురస్రాన్ని గీయాలన్నమాట. అలా 8 కోణాలు వస్తాయి. అందులో 8 పక్కలు అంటే మనకు ఇప్పుడు సత్యనారాయణమూర్తి వ్రతానికి ఏ విధంగా నవగ్రహాలకి అష్టదిక్పాలకి మండపాలు ఎలా వేసుకుంటామో ఈ వ్రతానికి కూడా 8 కోణాల్లో మండపం అనేది వేసుకోవాలన్నమాట. 8 కోణాల్లో మండపం వేసుకుని బియ్యం ఒక పీట వేసుకుని దాని మీద ఒక క్లాత్ వేసుకుని బియ్యం పోసుకుని దాని మీద మనం ఈ అష్టకోణాన్ని వేసుకోవాలన్నమాట.
ఆ అష్టకోణాన్ని వేసుకుని 8 దిక్కుల్లో కూడా మనకి దత్తాత్రేయ స్వామికి అనఘాదేవికి కుమారులుగా చెప్పబడే అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో అష్టసిద్ధుల్ని మనం వాటిని ఆవాహన చేసుకోవాలన్నమాట. 8 దిక్కుల్లోకి అవి ఉంటాయన్నమా. అవి నాకు నోటికి రావు అని చెప్పేస్తున్నాను. ఈసిత్వం, వసిత్వం, ప్రాకామ్యం ఇవన్నీ ఉంటాయి కదా, 8 సిద్ధులు అనమాట. ఆ 8 సిద్ధుల్ని ఈ అనఘాదత్తుల్ని ఆశ్రయించి ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఆ 8 దిక్కుల్లో మనం 8 మంది ఈ సిద్ధులు అయితే ఏమేమి ఉన్నాయో ఈ ప్రాకామ్యాలు వీటిని మనం స్థాపించుకోవాలి. 8 స్థాపించుకుని, అంటే వీటిని ఎలా స్థాపించుకోవాలంటే మనకు కుదిరితే కలశల్లో పెట్టుకుని స్థాపించుకోవచ్చు. 8 పక్కల 8 చిన్న జంబులు కానీ పెద్ద జంబులు కానీ పెట్టి దాంట్లో నీళ్లు పోసి మామిడాకులు వేసి పంచపలవాలు కానీ మామిడాకులు కానీ పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసి ఒక చిల్లర పైస వేసి కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి చేసుకోవచ్చు. ఘనంగా అయ్యవారిని అవి తీసుకొచ్చి చేసుకుని ఒప్పుకుంటూ చేసుకోవచ్చు. లేదంటే 8 పక్కలకి 8 తాంబూలాలు ఒక్కలు ఉంటాయి కదా, ఒక్క పసుపు కొమ్ము, ఖర్జూరం కాయ, తమలపాకులు పెట్టి 8 పక్కల 8 మందిని స్థాపించవచ్చు. మాకు లేదంటే పసుపు ముద్దలు చేసుకుని 8 పక్కల 8 మందిని స్థాపించుకోవచ్చు అనమాట. మధ్యలో మాత్రం 2 కలశాలు పెట్టుకోవాలి. ప్రధాన కలశాలు 2 పెట్టుకోవాలన్నమాట మధ్యలో. వాళ్ళే అనఘాదత్తులు అనమాట. దత్తాత్రేయుని ఆశ్రయించున్న anagha devi అనమాట. ఆ మధ్యలో ఆ 2 కలశాలని పెట్టుకోవాలి. అనగా వ్రతం అనగా వ్రతం అంటున్నారు, మరి ఏమో దత్తాత్రేయుడికి సంబంధించి చేయాలంటున్నారు. ఎవరిది వ్రతం అని మీరు అనుకోవచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ వ్రతాన్ని దత్తాత్రేయులకి చేసినా కూడా అనగా వ్రతం అనే అంటారు. ఈ anagha devi ఎవరు? ఇప్పుడు మనకి త్రిమూర్తుల్ని ఎవరైతే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంగా దత్తాత్రేయుల వారిని గురు స్వరూపంగా పూజిస్తున్నామో అదే క్రమంలో త్రిమాతలకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా, లక్ష్మీ స్వరూపంగా, మధుమతీదేవిగా మనం అనఘాదేవిని ఆశ్రయిస్తామన్నమాట. అఘము అంటే పాపము, ఆ నఘ అంటే పాపము లేనిది, పాపము చేయబడినది అని ఎంతో పవిత్రమైనదని నామానికి అర్థం అనమాట. ఆ అనఘాదేవిని దత్తాత్రేయుని ఆశ్రయించి ఉంటుంది అనమాట. అనగా లక్ష్మీదేవి అంటారు ఆవిడ్ని. దత్తాత్రేయుని ఆశ్రయించిన శక్తి అనమాట ఆవిడ. సో ఆ దేవిని స్థాపించి మనం ఈ 8 మంది పుత్రుడితో కలిపి మనం పూజ చేసుకుంటాం. ప్రధాన కలశాలు అయితే 2 పెట్టుకోవాలి. అమ్మవారి కలశ మీద ఎరుపు ముక్క కానీ ఏదైనా వస్త్రం పెట్టుకోవచ్చు. దత్తాత్రేయుడికి పసుపు రంగు, మ్యాక్సిమం పసుపు రంగు జాకెట్ ముక్క వేయాలని చెప్తారు. మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. ప్రతి పూజలాగే దీపాలు వెలిగించుకుంటాం. సంకల్పం, ఆచమనం, సంకల్పం అన్నీ చేసుకుంటాం. చేసుకుని గణపతి పూజ చేసుకుంటాం. పసుపు గణపతి పూజ అయిపోయిన తర్వాత ఈ అమ్మవారికి పుత్రులుగా అష్టసిద్ధుల్ని ఎవరైతే చెప్పారో వాళ్ళందరినీ ఏ ఏ దిక్కుల్లో ఉండాలో, తూర్పు నుంచి మనకి ఈశాన్యం వరకు ఏ ఏ దిక్కుల్లో ఎవరెవరు ఉండాలో వాళ్ళందరినీ స్థాపించుకుంటూ రావాలన్నమాట. దీనికి సంబంధించి anaghastami వ్రత పుస్తకం ఒకటి ఉంటుంది. అది తీసుకుని మీకు అలవాటు ఉంటే చేయగలిగితే చేయండి, లేదంటే కనుక ఎవరన్నా అయ్యవారిని తీసుకొచ్చి చేయించుకోవటం బెటర్ అనమాట. ఎందుకంటే సత్యనారాయణ మూర్తి వ్రతం కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని వ్రతాలు ఉంటాయి కదా, స్వర్ణగౌరి కానివ్వండి, కేదారేశ్వర వ్రతం, ఇవన్నీ మనం కొంచెం చేసుకోవడానికి మనకి అవ్వదు. ఎక్కడెక్కడ ఏ మంత్రం పడాలి, ఎక్కడెక్కడ ఎలా చెయ్యాలనేది మన వల్ల అవ్వదన్నమాట. వస్తే పర్వాలేదు, రాకపోతే అయ్యగారిని తీసుకొచ్చి చేయించుకోవటం మంచిది, శ్రేష్టం. పూజ అంతా అయిపోయినా కూడా మీకు ఒకవేళ మీ సొంతంగా మీరు చేసుకున్నా కూడా అయ్యగారి దగ్గరికి వెళ్ళి మనం ఏమి ఇవ్వాలో అదైతే ఇచ్చుకుని రావాలన్నమాట. అలా అమ్మవారిని అయ్యవారిని ఈ 8 మంది పుత్రుల్ని స్థాపించుకుంటాం. వాళ్ళందరికీ కలిపి ఒకసారి ధూపం వేసేసి దీపం చూపించేసి నైవేద్యం చిన్నగా నైవేద్యాన్ని సమర్పించేసుకుంటాం. తర్వాత అనగా దత్తుల్ని స్థాపించుకుంటాం. మధ్యలో ఈ 8 కోణాలకి మధ్యలో కలస, ఇప్పుడు ఇంకో ఈ ఫోటోలో చూపించినట్టుగా 8 కోణాలకి మధ్యలో 2 కలశాలను పెట్టుకుంటాం. ఒకటి పెద్ద కలశం, మనకి ఫస్ట్ ఉన్న కలశం దత్తాత్రేయుడు, దాని పక్కనే ఉన్న కలశం anagha devi అమ్మవారు అనమాట. వీళ్ళిద్దరిని స్థాపించుకుని వీళ్ళిద్దరికీ షోడశోపచార పూజ చేసుకుని అధాంగ పూజ చేసుకుని అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా అష్టోత్తరాలు ఉంటాయి. అష్టోత్తరాలు చదువుకోవాలి. అష్టోత్తరాలు చదివేసుకుని మనకి నైవేద్యం కింద పులిహోర కానీ లేదంటే గోధుమ నూక ప్రసాదం కానీ, రొట్టెలు ఉంటాయి కదా, రొట్టెలు కానీ గోధుమ నూక రొట్టెలు కానీ గోధుమ పిండి రొట్టెలు కానీ చేసి స్వామివారికి అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటాం అనమాట. పెట్టేసి దాన్ని మనం ప్రసాదంగా తర్వాత తీసుకోవచ్చు. దానికోసం తర్వాత చెప్తాను. అయితే ఫస్ట్ నైవేద్యం పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత స్వామివారికి పంచవత్తి హారతి చాలా ఇష్టం దత్తాత్రేయులకి, కాబట్టి పంచవత్తి హారతి కూడా ఇవ్వాలన్నమాట అందరికీ. అంటే 8 మంది పుత్రులకి అనఘాదేవితో కూడిన అనఘస్వామి అంటే దత్తాత్రేయుడికి మొత్తం 10 మందికి కలిపి ఒకసారి హారతి ఇచ్చుకుంటాము. హారతి అంతా అయిపోతుంది. మహామంగళ హారతి కూడా అయిపోయిన తర్వాత స్వామివారికి కథలు ఉంటాయి అన్నమాట. ఈ anaghastami vratham కథలు ఉంటాయి. అసలు ఫస్ట్ ఈ కథ ఎలా anaghastami vratham ఉద్భవించింది, కార్తవీర్యార్జునుడు ఎలా వ్రతం చేసుకున్నాడు, కార్తవీర్యార్జునుడికి వ్రతం ఎవరు చేసుకోమని చెప్పారు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అవన్నీ చదువుకుని కథ అంతా దీనికి 5 కథలు ఉంటాయి. ఆ కథలన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలన్నమాట. మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏ విధంగా అయితే కొబ్బరికాయలు కొట్టుకుంటామో దీనికి కూడా అలాగే కథలన్నిటికీ కొబ్బరికాయలు కొట్టుకోవాలి. కొబ్బరికాయలు కొట్టేసుకోవచ్చు, లేదంటే కనుక మనకి స్థాయి ఉంటే కొట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు కొబ్బరికాయ రేట్ ఎక్కువ ఉంది కదండి, మరి ఎలా అంటే మన కథ కథకి కంపల్సరీ నైవేద్యం పెట్టాలన్నమాట. 5 కథలకి 5 నైవేద్యాలు 5 సార్లు నైవేద్యం పెట్టాలి. కాబట్టి ఏదన్నా నైవేద్యం చేసుకుంటే పెట్టొచ్చు అంట, లేదంటే కొబ్బరికాయ కానీ ఏదన్నా ఫలం అంటే ఏదన్నా పెట్టేసి పూర్ణ ఫలంలాగా కొట్టేసి నైవేద్యం పెట్టొచ్చు అనేసి అంటారు. సో అలా అయినా పర్లేదు, ఇలా అయినా పర్లేదు అనమాట. రెండిట్లో ఏదైనా పర్లేదు. అలా చేసుకుని మీరు కథలన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు మధ్యాహ్నం కంపల్సరీ దత్తుల వారు మన ఇంటికి వస్తారంట. కాబట్టి ఖచ్చితంగా ఎవరన్నా మధ్యాహ్నం మనం భోంచేసే సమయంలో ఎవరన్నా ఇంటికి కనుక వస్తే వాళ్ళకి ఖచ్చితంగా భోజనం అయితే పెట్టండి మీకు కుదిరితే. లేదంటే కనీసం వాళ్ళు ఏమన్నా తినడానికో తాగడానికన్నా ఇవ్వండి. దత్తుడు ఆ రూపంలో వస్తాడంట. ఆ రోజు కుక్కలకి రొట్టెలు పెట్టడం, గోవు మాతలకి ఏదన్నా తినిపించడం ఇలాంటివి చేయండి. ఎందుకంటే ఇవన్నీ దత్తుడి అనుగ్రహానికి కారణమవుతాయి అన్నమాట. గురువు మన జీవితాన్ని ఎలా ఉండాలనేది నిర్దేశిస్తాడు కాబట్టి ఆ గురుస్వరూపమైన దత్తాత్రేయుల స్వామి వారికి కంపల్సరీ మనం చేసే వ్రతరాజాల్లో ఇదొకటి కాబట్టి ఖచ్చితంగా అలా చేసుకోవాలని చెప్తారు. ఆ రోజు కంపల్సరీ అలా చేయాలంటారు. తర్వాత మీరు ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి సాయంత్రం స్వామివారికి పెట్టిన ప్రసాదాలు నైవేద్యంగా ప్రసాదంగా తీసుకోండి. స్వామివారి ప్రసాదాన్ని మధ్యాహ్నం ఎక్కువ మందికి వితరణ చేయడానికి ప్రయత్నించండి. అది దత్తాత్రేయ స్వామి వారికి చాలా ఇష్టం అన్నమాట. అన్నదానం అనేది దత్తాత్రేయ స్వామి వారికి, అయ్యప్ప స్వామి వారికి చాలా ఇష్టము. కాబట్టి ఆ రోజు నైవేద్యాన్ని అలా ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడానికి ప్రయత్నించండి. గోమాతలను సేవించండి. దాంతోపాటు ఎక్కడన్నా శునకాలు, కుక్కలు కనపడినట్లయితే మాత్రం వాటికి ఏదన్నా తినడానికి పెట్టండి. వాటిని సాధ్యమైనంత వరకు కొట్టకుండా ఉండడానికి చూడండి. మళ్ళీ మీరు కొత్తగా ఎత్తుకురావచ్చు, కుక్కలను కొట్టొద్దు అంటున్నారు, అవేమో మమ్మల్ని పీకి పక్కన పెట్టేస్తున్నాయి అనొచ్చు. కానీ దత్తాత్రేయుడికి సంబంధించినవి అయితే మటుకు మీకు ఆ రోజు మహిమ కనపడుతుందండి ఖచ్చితంగా. ఏదో రకంగా మనకి మధ్యాహ్నం లోపు తెలుస్తుంది అంటారు. దత్తుడు చాలా పరీక్షిస్తాడండి గురుదేవుల వారు. కాబట్టి ఆ పరీక్షలు మనం నెగ్గుడడం అంటే చాలా కష్టం అనమాట. అంత సులభంగా మనకేమీ దత్తాత్రేయుల వారు ఇచ్చేయరు. అనుగ్రహం కానివ్వండి, ఆయన సాన్నిధ్యం చాలా కష్టం అనమాట దొరకడం. కానీ దొరికిందంటే ఆయన అసలు మనల్ని వదిలిపెట్టరనమాట. అంత కంటికి రెప్పలా చూసుకుంటాడు దత్తాత్రేయుల వారు. కాబట్టి ఆయన్ని ఆశ్రయించున్న అనఘాలక్ష్మీదేవి ఆయన్ని పూజిస్తే కార్తవీర్యార్జునుడికి సహస్ర బాహువులు అంటే 1000 బాహువులు, దాంతోపాటు అష్టసిద్ధులు అంటే అష్టసిద్ధులు అంటే ఇంకా ఆయనకి అణిమ, లగిమ, ప్రాకామ్యం, భుక్తి, ఈశిత్వం, వసిత్వం అన్నీ ఇంకా మొత్తం 8 సిద్ధులు ఉంటాయన్నమాట. ఆ 8 సిద్ధులను కూడా దత్తాత్రేయుల వారే ఇవ్వగలరు అనమాట. కార్తవీర్యార్జునుడికి ఆ 8 సిద్ధులు కూడా దత్తాత్రేయుల వారే ఇచ్చారు. దత్తాత్రేయ స్వరూపమైన విష్ణు స్వరూపమైన పరశురాముని చేతిలోనే దత్తాత్రేయుడు పరశురాముని స్వరూపం కాబట్టి ఆ స్వరూపంలోనే విష్ణు స్వరూపంలోనే కార్తవీర్యార్జునుడు మరణం పొందాలని కోరుకుంటాడనమాట. సాన్నిధ్యం నాకు కావాలి, నీ చేతిలోనే నాకు మరణం కావాలి, నీ విష్ణు స్వరూపంలోనే అనేసి అడిగితే కార్తవీర్యార్జునుడికి మరణం శ్రీమన్నారాయణుడి స్వరూపమైన పరశురాముని ద్వారానే లభిస్తుందన్నమాట. సో దత్తాత్రేయుడికి సంబంధించి ఇదన్నమాట విషయం. అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. శ్రీమాత్రే నమః.